పూర్తి స్థాయిలో కూడా చాలా ఎపిసోడ్ నిన్న ఏం జరిగింది అనేది మీరు చెప్పలేదు అని అడుగుతున్నా, నేను చెప్తా ఉన్నా. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కొండారెడ్డి గ్రామానికి అంటే ముందు ఇంకొక గ్రామానికి వెళ్ళాం. ఆ గ్రామంలో పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారంటే లేరని చెప్తే టౌన్కి వచ్చిల్లు, టౌన్లో కల్వకుర్తి దగ్గర ఏదో ఫీడ్ పంపిస్తున్నా అని చెప్పిర్రు. అక్కడ నుండి ఆ గ్రామానికి మళ్ళీ తర్వాత అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ పీ టూ సి అంటే పూర్తి స్థాయిలో కూడా మాక్ లైవ్ చేసే ప్రయత్నం చేసినాం. ఇంతలోనే ఒక వెహికల్ వచ్చింది, ఇగో వీళ్ళే వీళ్ళే అంటే మనకు సంబంధం లేని విషయం. కొండారెడ్డిపల్లెలో ఏం జరిగింది మాక్ లైవ్ చేసేసి తర్వాత గ్రామంలో ఎంటర్ ఇయ్యాలనేది నా మా యొక్క కార్యాచరణ. కానీ అది రివర్స్ అయిపోయింది. బండ్లు వేటాడిని వెంటాడిని మిగతా వాళ్ళందరూ మా తోటి జర్నలిస్టులు అందరూ పోయి సేఫ్గా పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళడం వాళ్ళ అదృష్టం. మాది మా గమ్యం ఏంటంటే శ్రీశైలం హైవేకి నలభై ఐదు కిలోమీటర్లు పోయినాం అటు ముఖాన. నాకు రూట్ తెలియదు అక్కడ, మా వాళ్ళకు కూడా రూటు తెలియని పరిస్థితి. వాస్తవం ఏం జరుగుతుందో తెలియదు. ఒకటి బ్లూ కలర్ కారు, మీరు నిన్న చూసిన మిత్రుడిని ఫాలో అయిన కారు మొదటగా మమ్మల్ని ఫాలో అయింది. మేము కట్టుకొచ్చిన తర్వాత ఆ రూట్లో అది అటుపోయింది. దాని తర్వాత రెండు స్కార్పియోలు, ఇవన్నీ ప్రయాణం జరిగింది. ఇక ఆఖరికి మేము అక్కడి నుండి హైదరాబాద్కి అయితే చేరుకున్నాం. అంటే వీళ్ళు చేరుకోకున్న ముందే మేము బయట బయటకు వచ్చేసినాం. ఇక మా హడావిడిలో మేము బయటపడ్డాం. సో ఇది క్లియర్. ఎందుకు అంటే మళ్ళీ పోలీస్ స్టేషన్ల దగ్గర పో అంటే అక్కడ రూటు సరిగ్గా తెలియకపోవడం వల్ల మొత్తానికి జరిగింది. ఒకవేళ అక్కడ ప్రాణ నష్టం జరిగి ఉంటే, నేనేమంటున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈరోజు నీ ప్రభుత్వాన్ని నిలబెట్టింది ప్రశ్నించే గొంతుకలు. స్వయాన ఒక మిత్రుడు అక్కడ అన్నమాట, మీ వల్ల మా రాష్ట్ర ప్రభుత్వం కూలిపోతుంది, వంద వంద శాతం కూలిపోతుంది. మళ్ళా చెప్తున్నా, మీ వల్ల మా ప్రభుత్వం కూలిపోతుంది, వందకు వంద శాతం కూలిపోతుంది. ఎట్లా కూలిపోతుంది? నువ్వు ఏవైతే ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు ఇచ్చినావో వాటిని సక్రమంగా నిర్వర్తించు. నీ జోలికి ఎవరు వస్తారు? మేము వస్తామా? నువ్వు ఫ్రీ బస్సు పెట్టినావు, దా పథకం జోలికి ఏమన్నా పోతున్నావా? దాంట్లో తప్పులు జరిగితే ఎత్తి చూపెట్టినాం. ఏంది మొన్న ఏంది బస్సుకు సంబంధించి ఎంతమంది ఎక్కాలో దానికి మించి ఎక్కుతే, దానికి ఎంతమంది ఎక్కాలో అంతకు మించి ఎక్కుతే బస్సు ఫిట్నెస్ కూడా ఉండాలి కదా. రెండు టైర్లు ఊసిపోయాయి. పోతుంటే పోతుంటేనే పూర్తి స్థాయిలో ఒక్కొక్కటి పడిపోతా ఉన్నాయి దాని పార్ట్లు, అది చూపెట్టిను. వన్ నెలకు వంద కోట్ల మూడు వందల కోట్ల నువ్వు ఎంత చెల్లిస్తున్నావు అనేది కూడా చూపెట్టిను. ఆ ఫ్రీ వల్ల ఎంత నష్టం వస్తుంది అనేది కూడా చెప్పినాం. దాని తర్వాత ఇప్పుడు ఏంటి అంటే నీ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలతో పాటు ఇక్కడ రైతులకు చేయాల్సిన రుణమాఫీ బాకీ ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ పూర్తిగా కూడా జర్నలిజం ఒకసారి మీకు చూపెడతా. ఇదంతా జర్నలిస్టు సోదరులే కదా, ఇవన్నీ జర్నలిస్టులకు సంబంధించి కదా. ప్రయాణం అనేది కొనసాగుతుంది. అసలు ఏం జరిగింది కొండారెడ్డిపల్లెలో అంటే ఇప్పుడు మళ్ళీ మా అందరికి సెక్యూరిటీ ఇచ్చి పంపితే అది అది ఏం జరిగింది అనేది మేము చూపెడతాం అన్నట్టు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిజానికి సంబంధించి పూర్తి స్థాయిలో రక్షణ ఉండాల్సిన అవసరం, బాధ్యత, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. నేను క్లారిటీగా చెప్తున్నా కదా, ఇంతగా అవసరం లేదు. ఇంతలా ఏంది ఇగో ఇంతలా వేటాడి ఇంతమంది అవసరం లేదన్న. అది ఏ పార్టీ అయితే మీకెందుకు? మీ కుటుంబాలకు సంబంధించి ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళగానే ఆడ గిన్నెలు లొల్లి పెట్టుకునే పరిస్థితి మీకద్దు. మీ ఎదుగుదల ఏంది? రాజకీయం. రాజకీయం ఎట్లా చేయొచ్చు? శాంతియుతంగా చేయొచ్చు.
మీరు మంచి పని చేస్తే మీరు వద్దన్నా అవునన్నా ఇండిపెండెంట్గా అక్కడ సర్పంచ్ నిలబెడతారు. అది కాంగ్రెస్ పార్టీ ఉండని, బీజేపీ ఉండని, బీఆర్ఎస్ ఉండని, ఏ పార్టీ అయినా ఉండని మిమ్మల్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇవన్నీ మానుకోవాలి. రేవంత్ రెడ్డి చేసే ప్రధానమైన తప్పు ఇదొకటి. ఇక దీనితో పాటుగా మనం వార్తల్లోకి వెళ్దాం. జర్నలిస్టుల మీద దాడులు వదులు వదులుకోండి అన్న, అది చాలా మంచిది మీకు. దాంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే ప్రోత్సాహం ఉండాలి. ప్రభుత్వం నుండే మనల్ని ప్రశ్నిస్తున్నారు అంటే మనం ఎక్కడో తప్పు చేస్తున్నాం. ఆ తప్పును ఖచ్చితంగా మనం సరిదిద్దుకోవాలి. ఆ విమర్శను మనం ఏంటంటే సద్విమర్శగా తీసుకోవాలి. ఏం జరిగినా అది మన మంచికైనా ఆలోచించి ప్రభుత్వం ముందడుగు వేస్తే భవిష్యత్తులో మంచిగా ఉంటుంది. లేకపోతే ప్రభుత్వానికి అది ఏంది గుడ్డలు పెట్టులా మారిపోయే ప్రమాదం కూడా కనబడుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అంశాలు చోటు చేసుకునే వాటన్నింటిని కూడా ఒకసారి చూద్దాం. ఇక నిన్న ఇది జరిగితే ఇక మీ అందరికీ తెలుసు, ఇది రుణమాఫీ. ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్. ఏ ఊరికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా అన్నానికి రుణమాఫీ.